హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి చికెన్ స్నాక్స్ చేస్తున్నాము. దాని తయారీ విధానము చూపిస్తాము ఇప్పుడు మీకు. చికెన్ అండి, ఇది చికెన్ తీసుకున్నాను నేను. ఈ చికెన్ దీంట్లో వేసుకుంటున్నా. హాఫ్ లెమన్ తీసుకుంటున్నా నేను. తీసుకొని మంచిగా చికెన్కి లెమన్ పట్టిస్తున్నాను నేను దీనికి. కారము, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు అండ్ లైట్గా ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి మనము. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ కలుపుకుందాం మనము. కార్న్ఫ్లవర్ వచ్చేసి కొంచెం తగినంత మనం కలుపుకోవాలి. ఒక ఎగ్ అండి, ఎగ్ తీసుకుందాం ఒకటి. ఎగ్ మొత్తం మంచిగా దీన్ని మిక్స్ చేసి కలుపుకున్నాము. ఆ తర్వాత ఏం చేయాలి, మనము కొత్తిమీర ఆకు వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీరని కళ్యామాకు వేసుకోవాలి. కళ్యామాకు వేసుకుంటే ఇది ఆయిల్లో గోలిస్తాం కదండి, ఇప్పుడు సూపర్ స్మెల్ వస్తుందండి. ఎంత బాగుంటుంది టేస్ట్ అంటే. అప్పుడు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. అలాగే దీంట్లో కాజు కూడా వేసుకోవాలి. మిర్చి మిర్చి కూడా ఒక ఫోర్ మిర్చి తీసుకున్నాను నేను.
ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. అయింది కదండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా క్లోజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాక అప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. డీప్ ఆయిల్ చికెన్ నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయింది కదండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం మనం దాన్ని. ఓకే, బాగుందండి. ఇప్పుడు మనం దాన్ని ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. ఇప్పుడు మనం ఇంకా గోలించుకుందాము. ఆయిల్ గోలిందండి. మనం ఇప్పుడు వేసుకుందాము పకోడీ. మంచిగా గోలాలి, లోపల మాంసం అంతా మంచిగా ఫ్రై అవ్వాలి అది మంచిగా. లేదనుకో కాలకుండా తీసామనుకోండి అది మొత్తం ఏమంటారు దాన్ని, పీస్ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఏం చేసినావా? వేడి వేడి చికెన్ పకోడీ రెడీ అయిందండి. మంచిగా ఇలా గోలిందాక ఉంచుకోవాలి స్టవ్ మీద. మంచిగా ఇలా గోలినాక తీసుకోవాలి.
ఉల్లిగడ్డలు, టమాటో కెచప్, చికెన్ పకోడీ వేడివేడిగా రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని తిని ఎలా ఉందో చెప్తాము.
ఇప్పుడు చికెన్ పకోడీ టేస్ట్ చూసి చెప్తాం. చాలా బాగుంది ఫ్రెండ్స్.
అలాగే మా ఛానల్ని లైక్, షేర్,
సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ the గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye bye, tata, see you.
మీరు కూడా మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.
అలాగనే బాయ్, అలాగే.